మానవత్వం పరిమలించిన వేళ ఎంతో ముద్దుగా పెంచుకున్న పెంపుడు కుక్క అనారోగ్యంతో మృతి చెందింది దీంతో నర్సింలు పద్మ అనే దంపతులు ఆ పెంపుడు కుక్కకు అంత్యక్రియలు జరిపించి మానవత్వాన్ని చాటుకున్నారు సిద్దిపేట జిల్లా జగదేవ్పూర్ మండలం గోపాల్పూర్లో నర్సింలు పద్మ దంపతులకు ఒక కుమార్తె ఇద్దరు కుమారులు ఉన్నారు కుమార్తె మానస కోరిక మేరకు పద్నాలుగు సంవత్సరాల నుంచి అచ్చుకుక్కను జాకీ పెంచుకుంటూ ఉన్నారు కానీ నాలుగు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో కుమార్తె చనిపోవడం జరిగింది కుమార్తె చనిపోకముందు పెంపుడు కుక్కకు చనిపోతే అంత్యక్రియలు జరిపిస్తామని తల్లిదండ్రులు మాట ఇచ్చారు దీంతో అనారోగ్యంతో కుక్క చనిపోయింది దీంతో కుమార్తె కోరిక మేరకు మనుషులకు జరిపించిన విధంగానే సాంప్రదాయ పద్ధతిలో అంత్యక్రియలు నిర్వహించారు కాగా ఈరోజు అచ్చు కుక్కకు సమాధి నిర్మించారు అయితే మనకు కొంచెం వల్ల చనిపోయింది పద్నాలుగేళ్ళు అవి చనిపోయి ఆమె తెచ్చుకున్న దాగు అచ్చు జాకీ పేరు ఆమె పెంచుకున్నది పెంచుకున్న తర్వాత ఆమె పోయింది కాబట్టి ఇప్పుడు జాకీని కూడా మేము మా పాప లెక్క చూసుకున్నాము చూసుకొని పెంచాం చేసాం అది కూడా గత దగ్గర దగ్గర పదమూడేళ్ళు బతుకు పదమూడేళ్ళు పద్నాలుగు పడ్డాయి మొన్న ఆకస్మత్గా చనిపోయింది చనిపోయినందుకు ఇక ఆమె కోరిక మేరకు ఆమె ఆమె ఆత్మ శాంతి ఇచ్చాలనే భావంతో ఆమె తెచ్చి చెప్పినది ఉన్నప్పుడే చెప్పింది ఒకళ్ళ మనం తెచ్చుకోవడం మెయిన్ కాదు డాడీ తెచ్చుకున్నందుకు దాన్ని మంచిగా చూసుకోవాలి పెంచుకోవాలి చనిపోతే దానికి సమాధి కట్టియాలి మంచిగా అన్ని కార్యక్రమాలు చేయాలి మనసులో అంత ఎట్లా చేస్తారు అట్లా చేయాలని చూసుకోవడం అట్లా జరిగింది చేయడం కూడా అట్లా జరిగింది గత పదమూడేళ్ళు పద్నాలుగేళ్ళ నుంచి కూడా ఆమె దానిపైన వర్ధంతి కానీ పుట్టినరోజు కానీ కొంచెం అన్నదానం చేయడం కానీ కొంచెం సేవ చేయడం కానీ జరుగుతున్నది దేవుడు ఏదో ఇచ్చిన కడికి కొద్దిగా గొప్ప అన్నీ చేసి చేస్తున్నాడు